శ్రీ వెంగమాంబ పేరంటాలు దేవస్థానము, నర్రవాడ, దుత్తలూరు మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా. శ్రీ అమ్మవారి బ్రహ్మోత్సవములు జూన్ పదిహేను ఆదివారం రెండు వేల ఇరవై ఐదు నుండి జూన్ పంతొమ్మిది గురువారం రెండు వేల ఇరవై ఐదు వరకు. జూన్ పదిహేను ఆదివారం నిలుపు పసుపు దంచు కార్యక్రమం. జూన్ పదహారు సోమవారం రథోత్సవము. జూన్ పదిహేడు మంగళవారం రథోత్సవము. జూన్ పద్దెనిమిది బుధవారం పగలు కళ్యాణోత్సవము, పసుపు కుంకుమ ఉత్సవము, రాత్రి ప్రధానోత్సవము. జూన్ పంతొమ్మిది గురువారం పొంగళ్లు, ఎడ్ల ప్రదర్శన. శ్రీ వెంగమాంబ పేరంటాలు దేవస్థానము, నర్రవాడ, దుత్తలూరు మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా. శ్రీ అమ్మవారి బ్రహ్మోత్సవములు జూన్ పదిహేను ఆదివారం రెండు వేల ఇరవై ఐదు నుండి జూన్ పంతొమ్మిది గురువారం రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగును. శ్రీ అమ్మవారి బ్రహ్మోత్సవములకు లక్షలాదిగా భక్తులు తరలిరండి, కార్యక్రమాలు వీక్షించండి..